శ్రీహరిపురం, మల్లారెడ్డి కండ్రిగ, నారపురాజు కండ్రిగ పంచాయతీలలో ప్రజా సమస్యల చర్చా వేదికగా గౌరవ సభ కార్యక్రమంలో భానుప్రకాష్ పాల్గొన్నారు. పలువురు డ్వాక్రా మహిళలు ఓటీఎస్ డబ్బులు పేరుతో తమను ఇబ్బంది పెడుతున్నారని, తమకు బ్యాంకు రుణాలు మంజూరు చేయడం లేదని, అయినా తాము కట్టేది లేదని చెప్పారు. ఈ సందర్భంగా గాలి భానుప్రకాష్ గారు మాట్లాడుతూ ఓటీఎస్ పేద డ్వాక్రా మహిళలను ఇబ్బంది పెడితే తెలుగుదేశం పార్టీ చూస్తూ ఊరుకోదని, వారిని సంఘటితం చేసి అండగా నిలుస్తామన్నారు.
ఏమీ లేదు, వచ్చేసి ప్రతి ఇంటికి పోయి పదివేలు కట్టండి, పదివేలు కట్టండి, పదివేలు కట్టండి అని చెప్పి వసూలు చేస్తున్నారు. అది కరెక్ట్ పద్ధతి కాదు, అది నిలువు దోపిడీ అవుతుంది. వాళ్ళు చెప్పేదే ఒకటి చెప్తున్నారు, మేము ఇదంతా కూడా స్వచ్ఛందమైన స్కీము, బలవంతపు స్కీమ్ కాదు. ఇష్టం ఉన్న వాళ్ళు కడతారు, వద్ద కూడా మానేస్తా చెప్తారు. మీరు వాలంటీర్స్ ఖచ్చితంగా చెప్పండి, మాకు మీ కాగితాలు అవసరం లే, మేము మీకు తెలుగుదేశం పార్టీ వచ్చినాక ఊరికే తీసుకోబోతున్నాం అని చెప్పండి. ఎందుకంటే వచ్చే ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం, మీకు వాళ్ళు రాగానే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం రాగానే మొదటి నెలలోనే వాళ్ళు ఏదైతే కాగితం ఇస్తా అంటారో అదే కాగితం మీ ఇంటికి ఒక నయా పైసా ఖర్చు లేకుండా తెచ్చిస్తారు. ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీరు పది కట్టే పదివేలు ఒక రూపాయి కూడా అవసరం లేకుండా అదే కాగితాలు బ్రహ్మాండంగా మీ ఇంటికే తెచ్చిస్తారు. మీరు దాని గురించి దిగులు పడాల్సిన అవసరం లే. వాళ్ళు ఒక రూపాయి కట్టు కట్టన్నా కూడా మాకు పని లేదు, మేము ఇంట్లోనే ఉన్నాము, మాకు పని లేదని నిర్మోహమాటంగా చెప్పండి. ఊర్లో అందరూ కూడా ఖచ్చితంగా లేడీస్ అంతా మీరు ఆల్రెడీ చెప్పున్నారు, వాళ్ళకి మంచి పని చేశారు మా, మీరు చాలా ధైర్యంగా వాళ్ళకి చెప్పున్నారు. మీరు కానీ గట్టిగా చెప్తే వాళ్ళు చేసేది కూడా ఏం లే, వెళ్ళిపోవాల్సింది చెప్తే మొహమాట పడద్దు. ఖచ్చితంగా మీరు కష్టం చేస్తే కానీ పదివేలు రావు. ఏదో దే ఊరికే వాళ్ళలాగా ఎక్కువ ఎక్కువ డబ్బులు ఏం లే మన దగ్గర. పదివేలు అంటే చిన్న చిన్న సమాచారం కాదు.
వాళ్ళ మూడు నెలలకు కూర్చో తినేదానికి లేక అల్లాడి చస్తా ఉన్నాము.
అన్ అలాంటి వాళ్ళకి వచ్చి పదివేలు కట్టడం నుంచి కడతారు? అది మొహమాటం లేకుండా చెప్పండి.
ఏడ తెచ్చి కట్టారు?
మీకు తెలుగుదేశం పార్టీ అండగా ఉంటుంది ఖచ్చితంగా. ఇంత ఘోరమైన ప్రభుత్వం ఎప్పుడు చూడలే. ఎవరన్నా పేదవాళ్ళకి ఒక రూపాయి తీసిస్తాం కానీ వీళ్ళు పదివేలు కట్టమని చెప్పి ప్రభుత్వం మనమే చూస్తున్నాం. అంటే ఓటేసిన పాపానికి ప్రతి ఇంటికి పదివేలు వసూలు చేస్తున్నారు ఇటీవల. ఓటేసిన పాపానికి ఇంటింటికి పదివేలు. ఇంకా రోజు రాబోయే రోజుల్లో ఇది ఇక్కడ ఆగిపోతారు, అది
ఇంకెంత చేస్తాడు? ఇంకెంత చేస్తాడో?
ఇంకెంత చేస్తారు.
ఆ.
నేను ఏడా చూడలే ఇప్పుడు దాకా. నేను అంటే నేను చిన్న, నాకు కూడా వచ్చేసిన నలభై సంవత్సరాలు, నలభై సంవత్సరాలుగా ఇప్పుడు ఏ గవర్నమెంట్ కూడా వచ్చి డబ్బు కట్టని చెప్పి ప్రజల నుంచి తీసుకుంది ఎప్పుడు నేను చూడలే. ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాం. ఓటేసిన పాపానికి ఇంటింటికి పదివేల రూపాయలు వసూలు చేస్తున్నారు వాళ్ళు. మీరు గుర్తుపెట్టుకునేది చాలా అన్యాయం, దుర్మార్గం. ఇంత ఘోరమైన ప్రభుత్వం మనం చూడం. మీరంతా కూడా గుర్తుపెట్టుకొని వాళ్ళకి చెప్పండి, ఇది పద్ధతి కాదు, మాకు మీ మీరు ఇచ్చే కాగితం పని లేదు, అవసరమైతే మేము వచ్చే ప్రభుత్వం తీసుకుంటాం నిర్మోహమాటంగా చెప్పండి. మీకు ఖచ్చితంగా మీ కాగితాలు మీకు వస్తాయి. ఇంకోటి మీకు తెలుసు, చాలా మంది మహిళలు ఉన్నారు ఇక్కడ.